Doctor Dharani అండి. నేను ఒక కన్సల్టెంట్ పాథాలజిస్ట్, హైదరాబాద్ నుంచి వచ్చాను. And so as Doctor Ramya mentioned, ఇది ఒక ఎన్జిఓ, అంటే ఒక వాక్ ఫౌండేషన్ తరఫు నుంచి మేము ఇది ఒక క్యాంప్ ఆర్గనైజ్ చేశాము. అండ్ అసలు టు బి ఆనెస్ట్, ఇది ఎంత రిమోట్గా ఉంది అంటే, నాకు నిజంగా కార్లో వస్తుంటే నాకు అర్థమైంది ఎంత లోపలికి ఉంది. అండ్ ఇక్కడ అసలు ఏదీ లేదు సర్వీస్. సో చాలా షాకింగ్గా అనిపించింది to be honest. So and అంటే చాలా హ్యాపీగా ఉంది that you know మా సైడ్ నుంచి మేము ఏదో అట్లీస్ట్ కొంచెమన్నా కొంచెం ఉపయోగపడుతున్నాం అన్నది. సో మెడిసిన్స్ అన్నవి కూడా కొన్ని ప్రొవైడ్ చేస్తున్నాము వాళ్ళ కంప్లైంట్స్ బట్టి. So I take this as a very good opportunity to నా నా సైడ్ నుంచి నేను సర్వీస్ చేయడానికి నాకు ఇది ఒక మంచి.
నా పేరు doctor Kranti, walk foundation founder and managing డైరెక్టర్ని. నాతో పాటు మా ఫ్రెండ్స్ కూడా కలిసి ఎంకరేజ్మెంట్తో నేను ఇది స్టార్ట్ చేశాను. ఇది United Nations S D G goals, sustainable development గోల్స్ని base లైన్గా తీసుకుని పని వర్క్ చేస్తుందండి. ఇప్పుడు డాక్టర్ బర్నీ గారు చెప్పినట్టు మేము complete rural areas and remote ఏరియాస్ని ఇక్కడికి మేము నిజంగా మేము ఈవిడ చెప్పినట్టు మేము వచ్చేటప్పుడు అయితే ఒక సిటీ బస్ కూడా కనపడలేదు మాకు. వీళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఎలా ఉంది అనేది కూడా అర్థం కాలేదు ఏదైనా ఎమర్జెన్సీస్ అయితే. సో అందుకని మేము ఒక ఫోర్ మంత్స్కి ఒకసారి రివ్యూ టెస్ట్లు అండ్ వీళ్ళకి సర్జరీస్ ఏదైనా అవసరమైతే వాళ్ళని సిటీస్కి తీసుకొచ్చి ఆ, ఏదైనా చేయించగలగడం అవన్నీ ప్లాన్ చేసుకోవడానికి అని చెప్పి మేము ఫోర్ మంత్స్కి ఒకసారి రివ్యూ కూడా చేస్తున్నాము.
ఈ విలేజ్ చూస్ చేసుకునే ముందు ఆల్మోస్ట్ సర్పంచులతో మాట్లాడడం జరిగింది. ఆ, గోపాల్ గారు ఇక్కడే దారు స్టేషన్ వీళ్ళది. సో గోపాల్ గారి హెల్ప్తోని వి మెట్ మిట్టు నాయక్ గారు, is a sarpanch sarpanch of this village. And ఈయన and Lakshmi ASHA worker, they both supported us for gathering the patients. Patients ఇక్కడ దాకా రావడానికి ఇక్కడ మాకు ఆ, ఏమంటారు, మా మాకు కావాల్సినవన్నీ కరెక్ట్గా అరేంజ్ చేసి మాకు పేషెంట్స్ని మేము ఇక్కడ ఏమైనా సర్వీసెస్ ఇవ్వాలి అన్నా ఫస్ట్ మాకు ఊరు వాళ్ళ సపోర్ట్ కావాలి. ఆ, సర్పంచ్ గారు అది మాకు బాగా హెల్ప్ చేశారు. I specially thanks.